హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మదనపల్లి అయితే ఉన్నాము. గోదావరి ఫిష్ కబాబ్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చెరువు చేపలు తెచ్చి ఫ్రై చేస్తున్నారు. ఫ్రెష్గా తొట్లు వేసి అప్పటికప్పటికి క్లీన్ చేసి ఫ్రై చేస్తారనమాట. మనమైతే ఇప్పుడు ఒక చెరువు చేపను అయితే ఫ్రై చేపిస్తున్నాం. ప్రైస్ దానికి వస్తే 225 రూపాయలు ఛార్జ్ చేసినారు. ఆ ఫిష్ వచ్చి 1.5 కేజీ పైనే ఉందన్నమాట. ఫిష్కి అయితే బాగా మసాలా ఇచ్చి ఫ్రెష్ నూనెలో అయితే ఫ్రై అవుతుంది ఫిష్, మీరు చూడొచ్చు. అట్లాగే మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు చూడొచ్చు, ఫిష్ అయితే సూపర్గా ఫ్రై అవుతుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది అనమాట. ఈ ఫిష్ ఫ్రై చేసే అతను వచ్చి నేపాల్ అనమాట. ఈయన నేపాల్ చెఫ్ అంట, లోకల్ చెఫ్. ఈయనైతే నేపాల్ స్టైల్ అయితే ఫిష్ని ఫ్రై చేస్తున్నాడు. అది వచ్చి పేలుతా ఉంది ఫిష్ అయితే, చూడొచ్చు మీరు. ఒక సైడ్ అయితే బాగా రోస్ట్ అయిపోయింది ఫిష్. ఈ నేపాల్లో అయితే ఆ ఫిష్ని బాగా ఫ్రెష్ చేస్తున్నాడు, బాగా ఫ్రై అవుతా ఉంది, లోపల కూడా ఉడుకుతుందంట. మధ్యలో కట్ చేసినట్టు చూడండి, లోపలికి ఆయిల్ పంపించి బాగా ఫ్రై అవుతుంది లోపల కూడా. చూడొచ్చు మీరు, గోదావరి ఫిష్ కబాబ్ అని ఉంటుంది. చికెన్ తందూరి ఉంది, అట్లాగే చికెన్ కబాబ్ కూడా వేస్తారు వీళ్ళు. మన ఫిష్ అయితే బాగా రోస్ట్ అయిపోయింది, మీరు చూడొచ్చు. కలర్ కూడా చేంజ్ అయిపోయింది అనమాట. ఫిష్ కూడా స్మెల్ కూడా బాగా వస్తుంది. అన్నగారు అయితే రెండు రెండు చేతులతో బాగా ఫ్రెష్ చేస్తున్నాడు అనమాట. ఫిష్ని బాగా ఫ్రై అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మన ఫిష్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. మినిమం ఒక 10 నిమిషాలు అయితే ఫ్రై చేసినాడు. మీకు ఈ వీడియో నచ్చినట్టు చెప్పాను కదా, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుని ఇట్లాంటి వీడియోస్ కోసం.